శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 5వ అధ్యాయం. ఆ కృష్ణుని అనుగ్రహంతో ఈ శ్రీకృష్ణ దర్శనం దివ్యంగా సాగిపోతుంది. కృష్ణస్వామి నాకు అనేక రూపాల్లో దర్శనమిస్తూ ద్వాపరయుగంలోకి తీసుకువెళ్ళి గోకులంలోని తన స్నేహితులందరినీ చూపిస్తున్నాడు. చిన్ని కన్నయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో చూడండి. ఎప్పుడూ కృష్ణుని వద్ద 4-5 రకాల రంగురంగుల గుడ్డలుంటాయి. వాటిలో ఒకటి తీసుకొని నుదుటికి చుట్టుకునేవాడు. మధ్యాహ్నం ఆటలయ్యాక మరొక రంగు తీసుకొని చుట్టుకునేవాడు. ఇలా రోజు మొత్తం ఆ 4-5 రకాల గుడ్డ ముక్కలను నుదుటన చుట్టుకునేవాడు. ఒక్కొక్కసారి దాని మధ్యలో నెమలి పింఛం దోపేవాడు. కన్నయ్యకు నెమలి పింఛం ఎంత ఇష్టమో! ఒక్కో రోజు 3-4 పింఛాలను కూడా తలకి చుట్టుకున్న ఈ గుడ్డకు దోపి పెట్టేవాడు. ఇలా 4-5 పింఛాలతో రంగురంగుల ఆ నుదుటి గుడ్డలతో అటూ ఇటూ పరిగెడుతున్న ఆ కన్నయ్యను చూడండి, ఎంత ముచ్చటగా ఉన్నాడో. ఈరోజు నన్ను గోకులం బయటకు తన స్నేహితులతో తీసుకువచ్చాడు. ఆ గోపబాలురంటే కన్నయ్యకు ఎంతో ప్రాణం. ఒక పిల్లవాడిని చూపించి, ఇదిగో ఇతను ఎంత బాగా ఆడతాడో తెలుసా అని చెప్పాడు. నన్ను అక్కడ నుంచోమన్నాడు. కన్నయ్య గోపబాలురతో కలిసి దగ్గరలో ఉన్న చెట్టు పైకి ఎక్కసాగాడు. కన్నయ్య చెట్టుపైకి అలా ఎక్కుతుంటే తలపై ఉన్న 4 పింఛాలలో 2 కింద పడ్డాయి. నన్ను పిలిచి ఆ పింఛాలను తీసి తనకిమ్మన్నాడు. నేను ఆ 2 పింఛాలను తీసుకొని కళ్ళకి హత్తుకొని చెట్టుని పట్టుకొని పైకి ఎక్కుతున్న కన్నయ్య వద్దకు వెళ్ళి కన్నయ్య చేతికి ఇచ్చాను.
ఒక చేత్తో కిందికి జారకుండా చెట్టుని గట్టిగా పట్టుకొని రెండో చెయ్యి నా వద్దకు చాచి ఈ రెండు పింఛాలను తీసుకున్నాడు. ఎక్కడ జారి పడతానో అని బెదురుతున్న నన్ను చూసి చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వులోని పరమార్థం నాకు అర్థమైంది. ఈ విశ్వం మొత్తాన్ని పట్టుకొని ఉన్న ఆ కన్నయ్యకు ఈ చెట్టుని పట్టుకొనడం ఒక లెక్క. ఈ విశ్వంలోని సమస్త గ్రహాలను శాసిస్తున్న ఆ పరంధాముడికి ఈ చెట్టు కొమ్మ నుంచి జారకుండా ఉండటం ఎంత చిన్న విషయం. కన్నయ్య అలా చెట్టు ఎక్కుతూ ఉంటే ఆ చెట్టు మీద ఉన్న నెమళ్ళు, అనేక రకాల పక్షులు కన్నయ్య చుట్టూ ఎగరసాగాయి. ఈ దృశ్యం కింద నుంచి చూస్తున్న నాకు ఎంతో ముచ్చటగా అనిపించింది. అదిగో ఆ నెమలిని చూడండి. ఆ చెట్టు కొమ్మలపై అటూ ఇటూ ఎగురుతూ కన్నయ్య చెట్టుపైకి పాకుతూ ఉంటే తాను కూడా వెళ్ళి పక్కనే వాలుతోంది. కొన్ని పక్షులైతే ఎంతో అద్భుతంగా పాడుతూ ఆ పక్కన కొమ్మలపై కూర్చున్నాయి. ఆ గోపబాలురంతా ఎంత పుణ్యం చేసుకున్నవారో. కన్నయ్య అలా ఆడుతున్న ఆ చెట్టు ఎంతటి పుణ్యం చేసుకుందో. అలా కాసేపు ఆడుకున్న తర్వాత అందరూ కలిపి కిందికి దిగారు. కన్నయ్య స్నేహితులందరినీ ఇళ్లకు వెళ్ళమని చెప్పి, నీకు ఇప్పుడు ఒక అద్భుతమైన కథ చెప్తాను. నాకు ఈ సృష్టిలో ఎంతో ప్రీతిపాత్రమైన రాధ గురించి చెప్తాను అని అన్నాడు. నాలో ఉన్న ప్రేమతత్వం అంతా రాధే. ఈ ప్రకృతిలో ఉన్న ప్రేమ మొత్తం రాధాస్వరూపమే. రాబోయే కాలాలలో రాధాకృష్ణ తత్వంపై ఎన్నో కావ్యాలు వస్తాయి, ఎన్నో కీర్తనలు వస్తాయి. రాధాకృష్ణ ప్రేమతత్వం యుగ యుగాలుగా ఈ విశ్వం మొత్తానికి ఆదర్శంగా నిలుస్తుంది. రాధ లేని కృష్ణుడు లేడు, కృష్ణుడు లేని రాధ లేదు. నాకు అంతటి అపురూపమైన రాధ జన్మ విశేషం చెప్తాను విను అని కన్నయ్య నాకు ఇలా చెప్పసాగాడు.
వృషభానుడు అనే రాజు ఎన్నో వేల గోవులకు అధిపతి. ఇతటి భార్య కీర్తి. ఈ దంపతులిద్దరికీ శ్రీమన్నారాయణుడంటే ఎంతో భక్తి. ఎప్పుడు ఆ స్వామి ఆరాధనలోనే జీవితం గడిపేవారు. వారికి చాలా కాలం సంతానం కలగలేదు. కానీ వారు ఏమాత్రం నిరుత్సాహపడకుండా ఎప్పుడూ ఆ పురుషోత్తముడినే ఆరాధిస్తూ ఉండేవారు. అలా ఉండగా ఒకనాడు రాత్రి శ్రీమన్నారాయణుడు వారికి కనిపించి, ఓ పుణ్య దంపతులారా, పూర్వజన్మలో మీరు కళావతి సుచంద్రుడు. మీరు ముక్తి కోసం బ్రహ్మదేవుని అనుగ్రహం కోసం గోమతి నదీ తీరాన ఎన్నో సంవత్సరాల పాటు ఎంతో గొప్ప తపస్సు చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీ దంపతులిద్దరూ ద్వాపరయుగం చివ్వరలో గోకులంలో జన్మిస్తారని, అప్పుడు మీకు రాధాదేవి పుత్రికగా జన్మిస్తుందని, అక్కడితో మీకు ముక్తి లభిస్తుంది అని వరమిచ్చాడు. అప్పటి ఆ వర ఫలితంగా రాధాదేవి మీకు ఇప్పుడు పుత్రికగా జన్మిస్తుంది. ఆమె వలన గోకులమంతా ఎంతో ధన్యులవుతారు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. వృషభానుడు కీర్తి ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహం తమకు కలిగిందని గ్రహించి ఎంతో సంతోషించారు. నిత్యం ఆ స్వామి ఆరాధనను స్మరిస్తుండగా కాలక్రమాన కీర్తి గర్భవతి అయింది. ఆ దంపతులు ఎంతో ఆనందించారు. ఆ పురుషోత్తముడిని ఎన్నో విధాలా కీర్తించారు. అనేక రకాల పూలతో శ్రీ లక్ష్మీనారాయణులను ఎంతో గొప్పగా పూజించారు. గర్భవతి అయిన కీర్తి ప్రతి నిత్యం శ్రీమన్నారాయణుల వారి గుణ విశేషాలను స్తోత్రం చేసేది. ఆ స్వామి వైభవాన్ని ఎంతో గొప్పగా వర్ణిస్తూ ఎన్నో కీర్తనలు పాడేది. ఇలా ఉండగా భాద్రపద మాసం వచ్చింది. అది కృష్ణపక్షం అష్టమి సోమవారం. ఆ రోజు ఉదయం నుంచి ప్రకృతి అంతా ఎంతో గొప్ప శోభను సంతరించుకుంది.
గోకులంలోని పక్షులు, నెమళ్ళు ఎంతో ఆనందంగా కూయసాగాయి. ఆకాశంలోని దేవతలందరూ ఎంతో అద్భుతం జరగబోతున్నట్లు ఎదురు చూస్తున్నారు. ఇలా ఉండగా ఆనాటి మధ్యాహ్న సమయంలో కీర్తికి శ్రీ రాధాదేవి జన్మించింది. రాధాదేవి భూమి మీద అవతరించినంతనే ఆ చుట్టుపక్కల అంతా ఎంతో దివ్యమైన తేజస్సు గల కాంతి ప్రసరించింది. ఆకాశం నుండి దేవతలు అద్భుతమైన పుష్పవృష్టి కురిపించారు. కీర్తి వృషభానుడు ఎంతో ఆనందించారు. ఆ జగన్మాతే మనింట్లో అవతరించింది అని ఎంతో ఆనందించారు. ఆ పాప ఎంత ముచ్చటగా ఉందో చూడండి, ఎంత తేజస్సుతో వెలిగిపోతోందో. ఈ సంతోషకర వార్త విని యశోదానందుడు కన్నయ్యని తీసుకొని వృషభానుని ఇంటి వద్దకు వచ్చారు. ఎంతో ముద్దుగా ఉన్న ఆ కన్నయ్యను చూసి వృషభానుపురంలో ప్రజలందరూ ఎంతో ముచ్చటపడ్డారు. వీరందరూ కలిసి వృషభానుడి ఇంటికి వచ్చారు. యశోదానందుడు కన్నయ్యని తీసుకొని ఊయల వద్దకు వెళ్ళారు. ఎంత తేజస్సుతో ఉంది పాప అనుకుంది యశోద. ఆశ్చర్యం, అచ్చం చిన్నప్పటి కన్నయ్యలాగానే ఉంది అనుకుంది. ఆ మహాలక్ష్మియే ఇలా జన్మించలేదు కదా అని తలచింది. ఆ పాప తేజస్సును చూసిన యశోదకు నోటి మాట రాలేదు. అయితే ఒక్క విషయం ఆమెని ఎంతో ఆశ్చర్యానికి గురి చేసింది. అదేమిటంటే ఆ పాప పుట్టినప్పటి నుంచి కళ్ళు తెరవలేదు అని కీర్తి అప్పుడే చెప్పింది. తొలుత తాము చాలా భయపడ్డామని, అయితే నారద మహర్షి వచ్చి వీరికి ఈ విషయం గురించి ఏమాత్రం కంగారు పడవద్దు, ఈ తల్లి ఒకానొక శుభముహూర్తాన ఒక దివ్య సంఘటనతో కనులు తెరుస్తుంది అన్నాడు. ఈ విషయం కీర్తి యశోదకు చెప్పింది. ఇంతలో కన్నయ్య ముందుకు వచ్చి పాపను నా చేతులకు ఇవ్వండి అన్నాడు. కన్నయ్య చిన్నపిల్లవాడు కావడంతో ఆ పాపను కన్నయ్య చేతిలో పెట్టడానికి కీర్తి కాసేపు తటపటాయించింది.
కానీ కన్నయ్య గట్టిగా మారాం చేయడంతో పాపను అతని చేతిలో పెట్టక తప్పలేదు. పాప అలా కన్నయ్య చేతిలో తీసుకోగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. అక్కడ ఉన్నవారందరూ ఆశ్చర్యపోయారు. రాధకు తెలుసు, తాను ఈ భూమి మీద జన్మించిన తరువాత ముందుగా తన కన్నయ్యనే చూడాలి అని. అంతటి దివ్య ప్రేమబంధం వారిది. రాధాదేవి అలా కళ్ళు తెరవడమే కాకుండా ఎంతో చక్కగా కన్నయ్య వంక చూస్తూ ముసిముసి నవ్వులు చిందిస్తోంది. ఈ దృశ్యం చూసిన వృషభానుడు కీర్తి దంపతులకు, యశోద నంద దంపతులకు ఎంతో ఆనందం కలిగింది. యశోద నందుడు కన్నయ్యతో వీరింటినే 4 రోజులున్నారు. ఆ 4 రోజులు కన్నయ్యకు రాధతోనే లోకం. ఊయల చుట్టూ చేరి ఆ పాపని ఎన్నో విధాలా ఆడిస్తూ ఎంతో ముద్దు చేశాడు. రాధ కూడా కాళ్ళు చేతులు ఆడిస్తూ మురిసిపోతుంది. అటు తరువాత వారు తిరిగి గోకులానికి అందరూ వెళ్ళారు. ఈ విధంగా కన్నయ్య నాతో రాధాదేవి జన్మ వృత్తాంతాన్ని ఎంతో ఆనందంతో చెప్పాడు. ఆహా, ఆ రాధాకృష్ణుల ఇద్దరి దర్శనంతో నా జన్మ ధన్యమైంది. ఇది చదువుతున్న మన అందరి జన్మ ధన్యమైంది. రాధాకృష్ణులు మొట్టమొదటిసారి కలుసుకున్న ఈ వృత్తాంతం విన్నవారికి అమితానందం కలుగుతుంది. సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి, సర్వ సంపదలు లభిస్తాయి. కృష్ణుని నామం ఎంత మధురమో రాధానామం కూడా అంతే మధురం. కేవలం రాధాదేవి నామాన్ని ఒక్కసారి స్మరించినా ఎంతో గొప్ప ఐశ్వర్యం లభిస్తుంది. శరీరమంతా ఆనందంతో పులకరిస్తుంది. ఇలాగే కృష్ణనామం కూడా ఎంతో శక్తివంతమైంది. కొన్ని వేల విష్ణునామాల కంటే ఒక్క కృష్ణనామం ఎంతో పుణ్యఫలం ఇవ్వగలదు.
కృష్ణుడు అంటే సర్వజీవులను ఆకర్షించేవాడు అని అర్థం. మరి ఈ సృష్టి మొత్తాన్ని ఆకర్షిస్తున్నది ఆ కృష్ణమాయే, ఆ కృష్ణ రూపమే కదా. ఎందరో యోగులను తరింపచేసింది ఈ కృష్ణనామమే. దేవతలందరూ కూడా కృష్ణనామస్మరణతో ఎంతో ఆనందం పొందుతారు. సృష్టిలోని అన్నింటి యందు వ్యాపించి ఉన్నది ఈ కృష్ణ స్వరూపమే. కృష్ణతత్వాన్ని పూర్తిగా గ్రహించిన వారికి బ్రహ్మానందం లభిస్తుంది. ఆ తత్వం అర్థం చేసుకోవాలంటే మనకి ఆ స్వామి అనుగ్రహం కావాలి. రాధాకృష్ణుల నామస్మరణ ఎంతో విశిష్టమై యుగ యుగాలుగా ఎందరినో తరింపచేస్తోంది. ఎందరికో బ్రహ్మజ్ఞానం, మోక్షం అనుగ్రహిస్తోంది. ఇది శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 5వ అధ్యాయం.